నువ్వెప్పుడొచ్చావు? ఏంటి అలా చూస్తున్నావు?
నీలో ఇన్ని ఉత్తమ గుణాలున్నాయని ఇన్నాళ్ళు ఎలా గుర్తించలేకపోయానా అని.
నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావడం లేదు.
కానీ నువ్వెవటో నాకు పూర్తిగా అర్థమైంది. నిన్ను కావాలనుకోవడం ఎంత పొరపాటో, నీకోసం తండ్రిని ఉన్న ఇంటిని వదులుకొనొచ్చేయడం ఎంత బుద్ధి తక్కువతనమో నాకు బాగా అర్థమైంది.
Priya,
కాకపోతే నా అదృష్టం కొద్దీ నీ చేత మూడు ముళ్ళు వేయించుకునే తప్పు మాత్రం చేయలేదు.
what nonsense you are talking.
Shut up! ప్రమాదం పేరు చెప్పి నన్ను ఇక్కడికి రావద్దన్నది బజార్ ఆడవాళ్ళతో కులకడానికా? తెలియనట్టు నాటకం ఆడకు. మళ్ళీ జీవితంలో నీ మొహం నాకు చూపించుకో. Good bye.
అది కాదురా రాజు, అసలు నేనేం చేశానని ప్రియ అలా మాట్లాడుతోంది?
ఆ దోషము నాది. ఇంతటి గొడవ జరుగునని తెలియక నేనొక తప్పు చేసి తిని.
తప్ప? ఏమిటది?
నా కారణముగా నీవు గాయపడితివి. ఆ బాధ నుండి నీకు ఉపశమనము కలుగుటకు నిన్ను మైకములో ఉంచి నాకున్న శక్తితో ఇరువురు కన్యలను రప్పించి తిని. వారు తమ సపర్యలతో నీ బాధను పోగొట్టి అదృశ్యమైనారు.
అయితే ప్రియా వాళ్ళని
చూచినది
ఎరా, అంతా నిజమేనా?
అప్పటికి నేను చెప్పాను రా ఇలాంటివి చేయడం నీకు ఇష్టం ఉండదని. కానీ నేను డాక్టర్ దగ్గర వచ్చేసరికి కొంప ముంచేశాడు.
అది కాదు,
Shut up, you bloody idiot! నా అంగీకారం లేకుండా నా పర్సనల్ విషయాల్లో జోక్యం చేసుకోవడానికి నువ్వెవడివి?
ఒక స్నేహితునిగా నీ బాధ.
నీకు నాకు స్నేహం ఏమిటి? మంచికి చెడుకి విచక్షణ తెలియని భూతానివి నువ్వు. మనసుకి మమతకి విలువనిచ్చే మనుషులం మేము. నీ సరదా కోసం నువ్వు చేసిన పని ఇప్పుడు నా జీవితాన్ని నాశనం చేసింది, నా ప్రియం నాకు దూరం చేసింది. ఏ దుర్ముహూర్తంలో నువ్వు నాకు తారసపడ్డావో గానీ చాలా గొప్ప సాయం చేశావు. చేసిన నిర్వాకం చాలు, దయచేసి వెళ్ళిపో.
బాస్, మనస్ఫూర్తిగా అంటున్నారా?
అవును, ముమ్మాటికి మనస్ఫూర్తిగా అంటున్నాను.
ఆదిలో మీరు మనస్ఫూర్తిగా ఎప్పుడు పొమ్మందురా, ఎప్పుడు నా ఆత్మకు విముక్తి కలుగునా అని ఎదురు చూచితిని. కాని కాలక్రమేణా మీ అందరి మంచితనము నన్ను ఆకట్టుకున్నది. ఇంత స్వచ్ఛమైన ప్రేమాభిమానాలు నా గత జీవితంలో లేవు. నాకున్న శాపం ప్రకారం ఒకసారి మీరు నన్ను పొమ్మనిన పిదప తిరిగి మీరు నన్ను పిలిచినను రాలేవు.
జనక్ష,
ఇప్పుడు నా ఆత్మకు విముక్తి కలిగిందన్న ఆనందము నాకు లేదు. మీ అందరినీ వదిలి వెళ్ళిపోతున్నానన్న బాధ తప్ప.
నా తెలివి తక్కువతనం వల్ల మీకు కలిగిన ఇబ్బందులకు నన్ను క్షమించండి. రాజు, నువ్వు కూడా. బాస్, నేను శాశ్వతముగా మీ అందరికీ దూరం అయ్యే లోపుగా నా వల్ల జరిగిన ఈ పొరపాటును నేనే సరిదిద్దేదను. It's promise. Good bye.
I'm sorry daddy.
చూడు ప్రియా, నువ్వెక్కడున్నా వెతికించటం అనేది నాకు క్షణాల మీద పని. నేను రప్పించటం కాదమ్మా, నీ అంతట నువ్వుగా రావాలి అనుకున్నాను, వచ్చేసావు. చాలా సంతోషం.
Thank you daddy, thank you very much.
బాలిక,
నువ్వా? ఏనాడైతే నీ దగ్గర ఉద్యోగంలో చేరాడో ఆ రోజు నుంచి అతను పూర్తిగా మారిపోయాడు. ఇలాంటి పాడు పనులకు అలవాటు పడ్డాడు.
చూడు, నేను అతనికి బాసుని కాను. నిజానికి నేనొక భూతమును, ఒకనాటి బ్రిటిష్ జనరల్ని. ఒక మహానుభావుని శాపము వలన నా ఆత్మ బంధింపబడినది. ఆ విధముగా నేను అతనికి బాసుగా పిలువబడుతూ తోడుగా ఉండసాగాను. ఒకనాడు నాకున్న చింతల్లా ఒక్కటే, మీరిద్దరూ నా మూలంగా విడిపోయారు. త్వరలో మీరు కలుసుకోవాలని నా ఆశ. I I wish you know my heart my girl. ప్రదీప్కి నేను ఎంతో సహాయపడదామనుకున్నాను. తన స్వార్థం కోసం ఏనాడు అతను నా సాయం అర్థించలేదు. ఇప్పుడు ప్రదీప్కి మిగిలింది నువ్వే. ఇక ప్రదీప్ పిలిచినను నాకు వచ్చడే అవకాశం లేదు. కారణం, ఒకసారి నన్ను పొమ్మన్న పిదప తిరిగి రమ్మన్న శక్తి అతనికి పోయినది. కానీ నువ్వు పిలిచినా వచ్చేదను. అది నువ్వు ఒక్కసారి మాత్రమే. ఏదైనా కష్టం వచ్చినప్పుడు లేక సమస్య ఎదురైనప్పుడు నన్ను తలుచుకొనినా తప్పక వచ్చేదను. Good bye my girl. God bless you.
Fantastic, well done my boy. ఇది సామాన్యమైన కేసు కాదు, ఇంటర్పోల్ హ్యాండిల్ చేయాల్సిన కేసు. వెంటనే ఐజీ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. Sit down.
Good morning sir, నేను సిఐ చక్రవర్తిని సార్. ఒక స్మగ్లింగ్ రాకెట్ తో కనెక్షన్ ఉన్న వాళ్ళందరి వివరాలు నాకు దొరికాయి సార్. ఆ వివరాలన్నీ ఒక మినీ కంప్యూటర్లో ఫీడ్ చేసి ఉన్నాయి. నా దగ్గరే ఉంది సార్. ప్రదీప్ అని ఓ యంగ్ మ్యాన్ తీసుకొచ్చాడు. అలాగే సార్.
ఆ ప్రదీప్ సర్కిల్ ఇన్స్పెక్టర్ దొరికిపోయాడు. కంప్యూటర్ వాడి దగ్గరుంది. వాణ్ణి మన పాత గెస్ట్ హౌస్కి తీసుకురమ్మన్నాను. వాడు రావడం, కంప్యూటర్ మన చేతిలో పట్టడం, వాడి ప్రాణాలు గాల్లో కలిసిపోవడం ఒక్కసారిగా జరిగిపోవాలి.
Yes sir.
Yes sir కాదు, ఈసారి వాడు ఖచ్చితంగా చచ్చిపోవాలి. గతంలోనే వాడిని చంపేసుంటే ఈ రోజు మనకి తలనొప్పి ఉండేది కాదు. So be careful.
Okay sir.
వెళ్ళు. బేబీ,
ఇప్పటి వరకు తప్పుడు వ్యాపారాలు చేసేవాడివని మాత్రమే అనుకున్నాను, కానీ ప్రాణాలు తీసే రాక్షసుడివని ఇప్పుడే తెలుసుకున్నాను.
ఏమిటే వయసుకు మించిన మాటలు మాట్లాడుతున్నావు? హత్యలు చేయటం నా హాబీ కాకపోయినా తప్పనిసరైనప్పుడు చేయటానికి వెనకాడను.
ఛీ! నీలాంటి తండ్రికి కూతురైనందుకు సిగ్గుపడుతున్నాను.
నువ్వు సిగ్గుపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నువ్వు నా కూతురివి కాదు, నీ బాబు నాకు అన్న. నువ్వు కళ్ళు తెరిచేసరికే నీ తల్లిని తండ్రిని కళ్ళు మూయించేశాను. అప్పటినుంచి ఈ ఆస్తి కోసం నీ బాబులా చలామణి అవుతున్నాను. అర్థమైందా?
నీలాంటి పావున ఇన్నాళ్ళు నాన్నాని పిలిచాను. ఆస్తి కోసం ఎంతటి నీచానికైనా ఒడికట్టే నీలాంటి వాళ్ళని ఊరికే వదలకూడదు. ఇప్పుడే పోలీసులకు ఫోన్ చేస్తాను.
అప్పటిదాకా నువ్వుంటే కదే లోపల పడుండు.